మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్తహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు. గురుగారు, రెండు వేల ఇరవై ఆరులో ఓవరాల్గా పుష్యమి నక్షత్రం వాళ్ళకి జనవరి నుంచి డిసెంబర్ వరకు అది ఆరోగ్యపరంగా తీసుకున్నా, ధనపరంగా తీసుకున్నా, కుటుంబ పరంగా తీసుకున్నా, ఓవరాల్ సంవత్సరం మొత్తం కూడా ఈ నక్షత్రం వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
పుష్యమి నక్షత్రము కర్కాటక రాశిలో ఉంటుంది. ఈ యొక్క పుష్యమి నక్షత్రము ఎవరిది అని మనం గుర్తించడం ఎట్లా అంటే కనుక హకారము, హుకారము, అలాగే హీకారము, హోకారము, డాకారము, ఈ యొక్క అక్షరాలతో పేరున్నటువంటి వారికి పుష్యమి నక్షత్రము కింద మనం గుర్తిస్తాం. వీళ్ళకి కలిసి వచ్చేటువంటి రాయ ఏదంటే నవరత్నాలలో మాకు కలిసి వచ్చేటువంటి రాయ ఏది అంటే కనుక నీలం, బ్లూ సఫైర్ అంటారు అది. అలాగే నక్షత్రాధిపతి, నక్షత్రానికి ఒక అధిపతి ఉంటాడు కదా గ్రహాల్లో, పుష్యమి నక్షత్రాధిపతి శని, శని పుష్యమి నక్షత్రాధిపతి. అలాగే వీళ్ళకి సంఖ్య ఏ రోజు మాకు ఏ సంఖ్య పరంగా మాకు అంకెలలో ఏది కలిసి వస్తుందంటే కనుక ఎనిమిది, ఎనిమిదో అనేటువంటి నెంబర్ వీళ్ళకి కలిసి వస్తుంది. శనివారము కూడా వీళ్ళకి చాలా బాగా కలిసి, ఎందుకంటే నక్షత్రాధిపతి రోజు, సింపుల్, ఆ రోజున వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలాగే సోమవారము కూడా, సోమవారము కూడా వీళ్ళకి చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. కలిసి రానటువంటి రోజు మంగళవారం, మంగళవారం రోజున కానీ ఆదివారం రోజున కానీ ఆచితూచి వ్యవహారాలను చేసుకుంటం ద్వారా శుభ ఫలితాలని పుష్యమి నక్షత్ర జాతకులు పొందగలుగుతారు. ఇక్కడ పుష్యమి నక్షత్రములో ఉన్నటువంటి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ స్థిరత్వమై ఉంటారు. ఈ పెద్దగా ఈ సంవత్సరం మార్పు వస్తుందండి అని మనం అనుకోలేం, కానీ అవకాశాలని జారవిడుచుకోకూడదు. ఎందుకంటే గోచారమురీత్యా ఇటువంటి అవకాశాలు తక్కువ ఉన్నాయి. జన్మజాతకమురీత్యా లేకపోతే వీళ్ళు పూర్వమే ఈ యొక్క జరిగినటువంటి రెండు వేల ఇరవై ఐదులో కానీ ఇరవై నాలుగులో కానీ ఏదైనా ఆ యొక్క మాసాలలో సంవత్సరంలో ఎవరికైనా మాట ఇచ్చి ఉన్నా, ఎవరికైనా సరే ఈ యొక్క కమిట్మెంట్లు ఇచ్చి ఉన్నా, ఈ సంవత్సరం ఇలా చేస్తాము. లేకపోతే ఉద్యోగస్తులు, ముఖ్యంగా పుష్యమి నక్షత్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు వ్యాపార అవకాశాలు వస్తాయి కానీ ధైర్యం చేయరు.
సహజంగా పిరికి వాళ్ళని అనుకోం, కానీ వీళ్ళకేంట్రా అంటే ఒక టైప్ ఆఫ్ మనస్తత్వం, వస్తే వస్తుందిలే, లేకపోతే ఎవడైనా తీసుకొచ్చి ఒళ్ళో పెడతాడు అన్నట్టు ఉంటారు తప్ప, రిస్క్ చేస్తే తప్ప ఫలితం ఉంటుంది అని తెలిసినా కూడా ఒక స్వభావం అట్లా ఉంటుంది. ఆ ఏముందిలే, ఏం చేస్తాంలే, ఎందుకులే. కానీ అపారమైనటువంటి మాటకారు. వీళ్ళు ఎవరికైనా మాట చెప్తే ఆ మాట వింటారు, ఆకర్షణీయం ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఎందుకంటే పుష్యమి నక్షత్రము సర్వంగా మనకి నవనాగేంద్రుల్లో ఒక నాగేంద్ర స్వామి నక్షత్రం, సర్ప నక్షత్రం అంటారు. ఈ యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే ఐదర్ ప్రేమగా నమిరేసుకుని ఉండటం, లేదంటే పడగిప్పి భయపెట్టడం, అంటే ఏదో గట్టి గట్టిగా మాట్లాడటము, లేకపోతే ఇంకొకటి ఏదైనా వాళ్ళు చేయటము, ఇటువంటివే తప్ప ప్రేమగా వాత్సల్యంగా మాట్లాడాలి, ఏదైనా కొంత మనము డెడికేటెడ్గా ఉందాము, లేకపోతే కొంత మనం సహకారంగా చేద్దాము అని వీళ్ళకి ఆలోచన ఉన్న కాలం పెద్దగా వీళ్ళకి సహకరించదు. నక్షత్రపరంగా గోచార పరంగా కూడా ఇట్లాగే ఉంటుంది. జన్మజాతకం పరంగా నక్షత్రానికంటే కూడా గ్రహాలు డామినేట్ చేస్తుంటే అభివృద్ధి చెందుతారు. కానీ సొంత వ్యాపారాలపైనే మక్కువ ఉంటుంది. డబ్బుకైతే పెద్దగా లోటు ఉండదండి. రెండు వేల ఇరవై ఆరులో ఇరవై ఐదు కంటే అద్భుతంగా సంపాదిస్తారు. అద్భుతమైనటువంటి కాలము. ఉచితంగా చాలామంది వీళ్ళని అటు ఇటు తిప్పుతూ ఉంటారు. మంచి మాటకారి కాబట్టి పక్కన ఉంటే బాగుంటుంది, ఏదో ఒకటి మాట్లాడతాడు మనకి టైం పాస్. టైం పాస్ అంటే ఎంటర్టైన్మెంట్, రెండు రెండు టైం పాస్ అంటే ఏదో ఏదో నడిచింది, ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలి అని కోరుకునే వాళ్ళు ఉంటారు. బట్ నేను చెప్పేది ఏంటంటే అవి ఎక్కువ కాలం నిలవవు కాబట్టి స్వతహాగా ఏదైనా చేయడానికి ప్రయత్నం చేయండి. కొంత రిస్క్ ఉన్నప్పటికీ కూడా ఆలోచనతో మంచి పనులు చేయండి. అట్లా ఆధ్యాత్మికంగా చేయట్లేదు, ఇటు వ్యక్తిగతంగా చేయ నడుస్తోంది, నెంబర్ వన్గా నడుస్తోంది. అలాగే ఈ యొక్క ప్రేమ బంధవ్యాలు కూడా చాలా తెలివైన వాళ్ళు ఆ విషయంలో, చాలా తెలివైన వాళ్ళు. ఎదుట వాళ్ళని ఇట్టే బుట్టలో పడేసుకునే నక్షత్రం ఏదైనా ఒకటి ఉందయ్యా అంటే దాంట్లో మొదటి మొదటి నక్షత్రం పుష్యమి నక్షత్రం. వాళ్ళు టక్కంటే ఎవరైనా అనుకోవచ్చు, ఏమన్నా మీకు అనుభవం జరిగిందా, లేకపోతే మీరేంటి ఎంత గట్టిగా చెప్తున్నారు. నాకు అనుభవం జరగలేదయ్యా, నాకు ఒకవేళ అనుభవం జరిగినా మీకు చెప్పుకోవాల్సిన అవసరం ఉండదు కదా. ఎందుకంటే ఇంకా నేను అసలు దీని గురించి ఇంకో రకంగా మాట్లాడతా. ఎందుకంటే ఈ నక్షత్రాల వాళ్ళని ఎక్కువ మంది నేను చూస్తూ ఉంటాను. వాళ్ళు ప్రేమ వాత్సల్యాలు ఉంటాయి, కట్టిపడేస్తారు. ఆ యొక్క కట్టి మాయలో పుష్యమి నక్షత్రం వాళ్ళని ఎవరైనా ప్రేమిస్తే అటు తల్లిదండ్రుల్ని గట్టిగా బెదిరిస్తారు, ఇటు ఏంటి అత్తమామల్ని గట్టిగా డిమాండ్ చేస్తారు. కొంచెం గట్టి మనస్కులు, మనసులో ఏముండదు కానీ మనుషులు గట్టివాళ్ళు, గట్టి మనస్కులు అంటారు కదా. తెరా చూస్తే బోళా మనిషి అంటే ఏం ఉండదు, అటువంటి స్వభావికులు అన్నమాట. కాబట్టి ప్రేమ వ్యవహార వ్యవహారాలు కూడా బాగుంటాయి. దాంపత్య జీవితంలో కొంతమందికి ఏదైనా ఎక్కడైనా పుష్యమి నక్షత్రం విడాకులు ఇటువంటి ఉంటే కనుక బాగా రాసి పెట్టుకోండి. మీరు అనుకుంటున్నారు విడాకులు వస్తాయని, రావు, మిమ్మల్ని చండశాసనులై పీడించుకు తింటారు. సో దానికి గల కారణాలు వ్యక్తిగత జాతకం అవి కూడా అవి ఉంటాయి. కాకపోతే జాతకం చూపించుకుని మనము సార్ ఇప్పుడు మనము అనుకోకుండా ఒకసారి ఏదో నిప్పును ముట్టుకున్నాం. నిప్పును ముట్టుకుంటే ఏమైంది? చేయి కాలింది. ఆ కాలిందిలేండి అని ఇట్లా అనకుండా దానికి ఏదో భరణాలు ట్రీట్మెంట్ చేయాలి. చేస్తే అది తగ్గుతుంది, తగ్గినా మచ్చ ఉంటుంది. ఇంకా నువ్వు మంచి ట్రీట్మెంట్ చేసుకుని జాగ్రత్తగా ఉంటే, డెప్త్గా కాలకపోతే నయమైపోతుంది, మచ్చ కూడా ఉండదు. అలాగే ఒకసారి తప్పు చేసావు, దానికి నువ్వు పరిహారం చేయాలి. పరిహారం చెయ్యను సార్, నేను ఎన్నో చేశాను, కాళహస్తి వెళ్ళాను, తిరుపతికి రోజు వెళ్తూ ఉంటా, నా వాల్పేపర్ వెంకటేశ్వర స్వామి, నా రింగ్ టోను శివస్వామి అంటే ఇవి కాదు. వ్యక్తిగతంగా నువ్వేం చేసావు, ఎక్కడ నువ్వు జపం చేయించావు, ఎక్కడ నువ్వు ఎలాంటి సంకల్పంతో చేయించావు, సో ఇవన్నీ కూడా ప్రధానం. సో వాటికి తగు జాగ్రత్తలను తీసుకుని ఏదైనా సంసార జీవితంలో ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు వ్యక్తిగతంగా జాతకాన్ని పరిశీలన చేసుకుని వాటికి కొంత చూపించుకోవాలి. అలాగే శని ప్రభావం వల్ల కొంతమందికి ఈ కీళ్ల వాతాలు రావటం, పక్షవాతాలు రావటం ఇటువంటివి కూడా ఈ సెప్టెంబర్ నుంచి బాగా ఉంటాయి. రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ మూడు నెలలు చాలా ఇబ్బంది పడతారు హెల్త్ పరంగా. సో అందుకని జాగ్రత్తగా ఉండాలి. కొంత ప్రాణాయామం చేయటము, మంచి ఆహారం తీసుకుంటాము, మాంసాహారాన్ని పుష్యమి నక్షత్ర జాతకులు మానేయటం ద్వారా కొంత బుద్ధి మారుతుంది, వ్యవహారము మారుతుంది, వ్యవస్థ మారుతుంది, ముఖ్యంగా ఆరోగ్యంగా ఉంటారు, చాలా మంచిది. విద్యార్థులకి కూడా ఏకాగ్రత, పట్టుదల ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఇతరులు బాగా చదివితే తట్టుకోలేనటువంటి వాళ్ళు పుష్యమి నక్షత్ర కాబట్టి కాంపిటీషన్స్లో బాగా నిలుస్తారు. అలాగే ఈ యొక్క క్రీడారంగ విద్యలను చదువుకునేటువంటి వారు, న్యాయ విద్యను చదివేవారు, డాక్టర్ చదివే పుష్యమి నక్షత్ర జాతకులకి మంచి సమయము, ఉత్తీర్ణత పొందుతారు. భగవంతుణ్ణి ఎక్కువగా విశ్వసిస్తూ ఉండండి. చెడు ఆలోచనలు, చెడు వ్యసనాలకి దూరంగా ఉంటే కనుక రెండు వేల ఇరవై ఆరులో పుష్యమి నక్షత్రం పిల్లలని మనం చాలా మెరిట్ స్థాయిలో చూడవచ్చు. చాలా చాలా చక్కగా ఉంటారు.
ఇక్కడ గృహోపకరణాలు, ఆస్తి కొనుగోళ్లు వీళ్ళకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో ఫిబ్రవరి నుంచే ప్రెజర్ ఉంటుంది. భార్యో భర్తో ఎవరో ఒకళ్ళు ఇది చేద్దామని అది చేద్దాం చెయ్యాలని ఉంటుంది. కానీ మొదట్లోనే చెప్పాను కదా, కొంత రిస్క్ చేయాలి సార్. ఎవరైనా పుష్యమి నక్షత్ర జాతకులు కొంత రిస్క్ చేస్తే ఫలితాలు ఉంటాయి. ప్రతిదానికి కూడా అనుమానంగా ఉండకూడదు. అనుమాన పడాలి, పడకూడదని నేను అన్ను. అనుమానము నువ్వు ఎక్కువ పడితే అన్నీ ఎలక పిల్లలే కనబడతాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో చెంచులు కూడా ఎలకల్లానే ఉంటాయి. మోసపోయామనుకోండి అన్నీ అనుమానంగానే ఉంటాయి. కాబట్టి అనుమానాన్ని కొంత పక్కన పెట్టి కొంత రిస్క్ను చేసి కొంత ధైర్యంగా భగవంతుడిని స్మరణ చేసుకుంటే కనుక మంచి ఇల్లుని, మంచి ఆస్తులని కూడా సమకూర్చుకుంటారు. విదేశాలలో ఉన్నటువంటి పుష్యమి నక్షత్ర జాతకులకి కొంత భార్యాభర్తలకి వైరాలు ఇవన్నీ మొదలవుతాయి. అయినప్పటికీ కూడా సర్దుకుని ఉండండి. నేను చెప్పేది తప్పదు. ఎంతో నమ్మకంతో కుటుంబ వ్యక్తులు మీ ఇద్దరికి వివాహం చేశారు. తప్పిదాలు ఉంటాయి, సర్దుకుని నిలబడటమే. ఇప్పుడు మనము ఇవాళ రేపట్లో ఈ జాతకాలు, యూట్యూబ్లు ఎక్కువైపోయి చూస్తున్నాం. పూర్వం ఏమున్నాయండి, గట్టిగా తండ్రికి చెప్తే వినడు, తల్లికి చెప్తే వినదు. ఎంతమంది స్త్రీలు ఇబ్బంది పడి సంసారాన్ని నెట్టుకొచ్చి మనవాళ్ళని మును మనవాళ్ళని చూస్తున్నారు. మనం ఉదాహరణకి వాళ్ళనే తీసుకోవాలి. సంసారం ఎప్పుడూ కూడా నాలుగు గోడల మధ్యన అందం. అది బయటికి జరిగింది అంటే కనుక ప్రతి వెధవ సలహా చెప్తాడు, ప్రతి ఆడది సలహా చెప్తుంది, చెడగొట్టడానికి, నిలబెట్టడానికి కాదండి. మనకు ఒక మెచ్యూరిటీ వస్తేనే పెళ్లి చేస్తారు. ఏది ఉన్నా భార్యాభర్తలు తల్లిదండ్రులతో చర్చించాలి, గురువుతో చర్చించాలి. అది వదిలేసి ఎవరెవరో చెప్పారని ఎక్కడెక్కడో గురువుల దగ్గరికి వెళ్తారు, ఎక్కడెక్కడో వాళ్ళతో చెప్తారు, తల్లిదండ్రులకు మాత్రం అబద్ధం చెప్తారు, అసలైన గురువు దగ్గర అబద్ధం చెప్తారు. ఇలా చెప్తే నిలబడుతుందా? నిలబడదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి శనివారం ఈ యొక్క శని ప్రభావం చాలా ఉంటుంది వీళ్ళకి. శని ప్రభావం వల్ల కొంత మాయాతీతంగా ఉంటుంది. ఆవుని దత్తత తీసుకొని పోషించటం. ఎవరు ఉద్యోగం చేయరండి, చేస్తారుగా. రెండు వేల ఐదు వందలు తీసి పెట్టుకుని ఒక ఆవుని దత్తత తీసుకుని పోషించలేమా? ఏం కష్టమా? కుక్కలని, పందులని, పిల్లుల్ని పెంచుకుంటున్నావే, ఒక ఆవుని పోషించలేవా? నువ్వు ధర్మం గురించి నువ్వు మాట్లాడుతున్నావు, ఒక అన్నదానం చేయలేవా? ప్రతిదానికి కూడా నువ్వు కౌంటర్, నువ్వు కొలమానం చేస్తే ఎట్లా? నమ్మాలి. ఒక ఆవుని దత్తత తీసుకుని పోషించండి. దత్తత అంటే అందరూ అనుకుంటున్నారు తీసుకుని మా ఇంట్లో పెట్టుకోవాలేమో అని. మనతో సంప్రదిస్తే మన సేవా సమితి నుంచి ఒక ఆవుని మనం దత్తత వాళ్ళ పేరుతో మనమే పోషిస్తాం. వాళ్ళకి చక్కగా అప్డేట్స్ ఉంటాయి, చూడొచ్చు. హైదరాబాద్ వాస్తవ్యులైతే మన గోశాలకి రావచ్చు, సేవ చేసుకో. సేవే చేయరండి యథార్థంగా. ఇరవై ఏడు నక్షత్రాలు ఎవరూ చేయరు సేవ. ఎవరూ చేయకపోతే మీరు ఎలా చేస్తున్నారు స్వామి అనొచ్చు. ఎవరూ కూడా స్వచ్ఛందంగా చేయట్లా, అనుమానంతో చేస్తున్నారు. అందుకనే పనులు అవ్వట్లా. సో అనుమానాన్ని వేడండి. పుష్యమి నక్షత్ర జాతకులు రెండు వేల ఇరవై ఆరులో అపారమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఈ యొక్క ఫిబ్రవరి నుంచి కంపల్సరీ సెప్టెంబర్ వరకు అయితే కనుక ఎక్కడ కుదిరితే అక్కడ అన్నదానం చేయండి, గోవుని పోషించండి. ఇవన్నీ కూడా కష్టాలు ఉన్నా లేకపోయినా చేయండి. ఇవన్నీ మీరు చెప్పారండి, మాకు అసలు మా నక్షత్రానికి ఏమీ లేవు అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా చేయండి. ఇప్పుడు లేవంటున్నారు, రాసి పెట్టుకోండి, సంవత్సరం ఎండింగ్ లోపల నేను చెప్పిందంతా జరుగుతుంది. అప్పుడేం చేయగలం? ముందుగా కొంత డిపాజిట్ చేసి పెట్టుకోవాలి కదా, పుణ్యాన్ని పెట్టుకోండి. పిల్లలని జాగ్రత్తగా చూడండి. అబద్ధాలని ఆడకుండా నిజాయితీగా ఉంటే కనుక పుష్యమి నక్షత్రం కర్కాటక రాశి వారికి శుభమైనటువంటి యోగ్యము ఈ యొక్క సంవత్సరం. ఎందుకంటే చిన్న చిన్న సమస్యలను భూతద్దంలో చూసి పెద్ద సమస్యను పట్టించుకోరు. భూతద్దంలో చూసే సమస్య వచ్చి నెత్తి మీద పడదు, పెద్ద సమస్య తెలియకుండా కుటుంబంలోకి వస్తుంది, వ్యక్తిగతంగా వస్తుంది, మానసికంగా వస్తుంది, తర్జన భర్జన అవుతారు. అలాగే శని కూడా బాగాలేదు. శని ప్రభావం చేత అంతా మాయే ఉంటుంది, అన్నీ మోసాలే ఉంటాయి, ఎక్కడ పెట్టు దగా కుట్రలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆలోచనతో నిర్ణయాలను తీసుకోండి. అతి అనుమానాన్ని విడిచిపెట్టి సక్రమంగా భగవద్గీతని బాగా పారాయణ చేయటము, గోవుని సంరక్షణ చేయటము, అన్నదానము చేయటము ఈ పుష్యమి నక్షత్ర జాతకులు గనక రెండు వేల ఇరవై ఆరులో చేస్తే అత్యంత శుభ ఫలితాలని ఈ సంవత్సరం పొందుతారు.
ఓవరాల్గా పుష్యమి నక్షత్రం వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ స్టైల్లో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.